వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కొమ్మాల గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ జాతర ఆవరణంలోని భక్తులు పాల నరేష్ మెగా దంపతులు గోశాలను పూజారి సొంత స్థలంలోని రెండు లక్షల రూపాయలతోటి నిర్మించడం జరిగింది. ఇటు గోశాలను గోమాతను ఈ రోజు వేద మంత్రాలతో పూజించి గోశాలను నిర్మాణదాత పాల నరేష్ తల్లిదండ్రులు పాల చంద్రకళ శ్రీనివాసుల దంపతులు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని సాయిలి రమాదేవి ప్రభాకర్ దంపతులు, వీరాటి స్వర్ణ రవీందర్ రెడ్డి దంపతులు, వీరాటి లింగారెడ్డి, అంకతి నాగేశ్వరరావు, రాజగోపురం నిర్మాణ అధ్యక్షులు వెంకటగిరి పాలడుగుల నాగరాజు, పూజారులు శ్రీనివాసాచారి, రామాచారి, ఫణీందర్, విష్ణు, సత్యనారాయణ, గూండా రవీందర్, పోకల సంపత్ కుమార్, నార్లా బాలరాజు, ప్రణీత్, నవనీత్, సాయి, రిత్విక్, రిత్రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కొమ్మాల శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారిని కుటుంబ సమేతంగా అందరూ దర్శనం చేసుకోవడం జరిగింది. కొమ్మాల లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో గోశాలను, రాజగోపురంను నిర్మాణించినటువంటి వారికి స్థానిక నాయకులు వీరాటి రవీందర్ రెడ్డి, సాయిలు, ప్రభాకర్ దంపతులు ధన్యవాదాలు తెలిపి సన్మానించారు.
జై జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి
జాతవేదోగామశ్వం పురుషం జగత్ అభి ప్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాదయ. కర్పూరం దీని గుర్తు తిప్పండి ఒకసారి. మానోహం శ్రీ జాతవేదోగామశ్వం పురుషం జగత్ అభి ప్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాదయ.
జై గోమాత, జై జై గోమాత, జై గోమాత.
కర్పూరం కిందేసి కొట్టండి. దూరం దూరం వేయండి. రెండు ముక్కలుగా చీల్చండి, కొట్టి గోవిందా.
గోవిందా లక్ష్మీ నరసింహస్వామి గోవిందా,
వదిలిపెట్టకండి, పట్టుకొని కొట్టండి, వదిలిపెట్టకండి. అమ్మ పసుపు కుంకుమ చూసుకోండి.
జై గోమాత,
అమ్మ మీరు మీరు కొంచెం అటుకెళ్ళి ఉండరా? కొంచెం అటు ఉండరా?
పసుపు కుంకుమ చల్లండి.
అమ్మ మీరు అటుకెళ్ళి పోండి, అటు పోండి.
మంచి నిండుగా వేయండి. కొబ్బరికాయ తీసుకోండి.
చాలా
ఊరు పరిస్థితిని బట్టి ఎన్ని చూసుకొని పరిస్థితిని బట్టి అడ్జస్ట్మెంట్ చేయండి.
జై గోమాత.
కొబ్బరికాయ కొట్టండి. యాపల నేరియా తీయాలి. కొబ్బరికాయ కొట్టాకనే తీసు. యాపల నేర్యాపల పుష్పాయాక్ష పుష్పిణే బృహస్పతి ప్రసూత స్థానో మంతంగ సుంబసః.
ఇంకోసారి కొట్టలే.
అయ్యో అరవై ఒక్కడు అవుతుంది.
పెట్టిపోతారు.
రమేష్ రమేష్ ఇక్కడ అవుట్ తీసుకో.
నేను కొడతా.
పగులుతానా అది.
కొబ్బరికాయ కొట్టండి.
పగిలింది, క్రాక్ ఇచ్చింది ఆల్రెడీ.